సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు, జనవరి 23. ఆయన ప్రధానులను అధికారులను నిరాదాయులుగాను చేసి శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచెను. కొలస్సీ 2:15. యెహోషువ 7వ అధ్యాయములో ఇశ్రాయేలీయులు హాయి వారి ఎదుట ఓడిపోయినట్లు చదువుదుము. అది ఒక మనిషి జీవితంలోని పాపం బట్టి సంభవించినది. మనము శరీరముగా ప్రభు యొక్క పనిలో నిమగ్నమై ఉన్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సంఘముగా మనము అపవాదికి విరోధముగా పోరాడుచున్నాము. వ్యక్తిగతముగా ఏ ఒక్కరి ఏ పతనమైనను లేక హద్దుబాటైనను విరోధముగా హానికరముగా సంఘమంతటిపై ప్రభావం చూపును. యెహోషువ మరియు పెద్దలు ఎడతెగక ప్రార్థించుచుండగా ఆకాను యొక్క పాపము బయలుపరచబడెను. దేవుడు చేయుమని చెప్పిన రీతిగా చేయుట వలన ఆ పాపము సంధించబడి వెంటనే విజయమిచ్చేదనని చేసిన వాగ్దానము నెరవేరనారంభమైను. పైన చెప్పిన ప్రకారము ఆ వెలుగులో మనము కూడా మన హృదయములను పరీక్షించుకొని దేవుని ఎదుటను మరియు మనుషుల ఎదుటను సంగతులను సరిచేసుకొనుట ద్వారా దేవుని పనికి మనము ఎలాంటి ఆటంకమును కలిగించము. ఆకాను తన పాపము నిమిత్తము చాలా గొప్ప క్రయమును చెల్లించవలసి వచ్చెను. ఇది సర్వ మానవాళి యొక్క పాపములన్నిటి యొక్క తీర్పును భరించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు చెల్లించవలసి వచ్చిన అత్యంత గొప్ప క్రయమును మనకు జ్ఞాపకము చేయుచున్నది. కావున మన ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఎడల మనము ఎంత కృతజ్ఞులమై ఉండవలెను గదా. ప్రభు హాయి రాజు, అతని జనులు, అతని పట్టణము మరియు అతని దేశము మీదను సంపూర్ణ విజయమిచ్చుదనని వాగ్దానము చేసెను. యెహోషువ 8:1. వారు యెహోవా యొక్క ఆజ్ఞలలో ప్రతి ఒక్క దానికి సంపూర్ణముగా విధేయులైనప్పుడు విజయమును పొందగలరు. ప్రభు అయిన యేసుక్రీస్తు సాతాను మీదను మరియు వాని దుష్ట శక్తుల మీదను అధికారమును పొందెను. కొలస్సీ 2:15. ఆయన ఆజ్ఞలకు విధేయత చూపు కొలది మనము కూడా ఆయన విజయమును దినదినము అనుభవించగలము. యెహోషువ గ్రంథములో అనేక సామాన్యమైన ప్రాముఖ్యమైన సత్యములు బయలుపరచబడుటను కనుగొందుము. వాటిని మనము విశ్వాసం ద్వారా అన్వయించుకున్నట వలన ఆయన స్వాస్థ్యం యొక్క సంపూర్ణ అనుభవంలోనికి రాగలము.